ముందుగా ఈ సభను జాతీయ గీతంతో ప్రారంభిద్దాం. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత.
వాళ్ళు పాడు.
మంత్రివర్యులకు మరియు ఇతర మంత్రులకు, శాసనసభ్యులకు, ప్రతిపక్ష నాయకులకు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవనీయ సభ్యులారా, ఈరోజు మీ అందరికీ తెలుసు, నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ దినోత్సవం. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన రాజ్యాంగ సభలో రూపొందించబడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీని ప్రధాన రూపకర్త. దీనిని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాయడానికి పట్టింది. అలాగే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదించబడింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదించ అమల్లోకి వచ్చింది. మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. రాజ్యాంగ స్ఫూర్తి గురించి మీ మీ శాఖల ద్వారా ప్రసంగించాలని కోరుకుంటున్నాను. దాని ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి దినకర్ గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు. మన అధ్యక్ష, మన రాజ్యాంగం కేవలం చట్టాల సంకలనం కాదు అధ్యక్ష, అది మన దేశ ఆత్మ. ఈ హక్కులు ఇచ్చినట్లే కర్తవ్యాలను కూడా గుర్తు చేసింది. రాజ్యాంగాన్ని మనమందరం విధిగా గౌరవించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పండిత్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజేంద్ర ప్రసాద్ వంటి గొప్ప మహనీయులు రాత్రి పగలు కృషి చేసి మనకి ప్రజాస్వామ్యాన్ని పునాది ఇచ్చారు. మన ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం ప్రతి భారత పౌరుడికి సమాన అవకాశాలు కల్పించడమే విలువ రంగాల్లో న్యాయం, సమానత్వం విలువలను అమలు చేస్తున్నాం. IT, AI రంగాల్లో యువతను ప్రోత్సహించాలి. మన మన ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టాలని ప్రయత్నిస్తున్నారు. కోరుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
రాజ్యాంగం కేవలం చట్టాల సంకలనం కాదు, అది మన దేశ ఆత్మని చక్కటి సందేశాన్ని వినిపించారు. ఇప్పుడు మన గౌరవ ప్రతిపక్ష నేత రాఘవ గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా నా తరపున గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే స్పీకర్ గారికి, సభలో ఉన్న వారందరికీ ముందుగా నా తరపున నమస్కారములు. రాజ్యాంగ దినోత్సవ అలాగే రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు చెప్పిన విలువలు అద్భుతంగా ఉన్నాయి. అయితే ప్రజాస్వామ్యం బలంగా ఉండాలంటే విమర్శలు, సూచనలు కూడా అంగీకరించాలి అధ్యక్ష. రాజ్యాంగం మనందరినీ ఒకే దారిలో నడిపించింది. ప్రజల సమస్యలు వినడం, వాటి పరిష్కారం కోసం పనిచేయడం ఇదే రాజ్యాంగ స్ఫూర్తి అధ్యక్ష. చట్టాలను రూపొందించడంలో రాజ్యాంగ స్ఫూర్తిని నింపాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం.
కోసం పనిచేయడమే అదే రాజ్యాంగ స్ఫూర్తి అని చక్కటి సందేశాన్ని వినిపించారు. తర్వాత మన గౌరవ విద్యాశాఖ మంత్రి హారిక గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అధ్యక్ష, మన రాజ్యాంగం ఇరవై ఒకటవ నిబంధన కింద ప్రతి ఒక్క పిల్లవాడికి విద్యా హక్కు కల్పించింది. ఆ స్ఫూర్తితో ప్రభుత్వం తల్లికి వందనంతో విద్యార్థిని ప్రోత్సహిస్తుంది. ఉచిత పుస్తకాలు, యూనిఫామ్, మధ్యాహ్న భోజన పథకం వంటి కార్యక్రమాల ద్వారా పిల్లలకు ఆరోగ్యకరమైన వాతావరణంలో విద్యను అభ్యసించేలా ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అధ్యక్ష, ఇప్పుడు చదువు కేవలం పుస్తకాలకే పరిమితం కాదు, ఇది ఆలోచన, ఆవిష్కరణ, విలువల సమాహారం. రాజ్యాంగం ఇచ్చిన సమాన హక్కు ప్రకారం ప్రతి బాలుడు, బాలిక చదువుకునే అవకాశాన్ని పొందాలి. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలు నిర్బంధ విద్యను అభ్యసించాలని రాజ్యాంగం సూచించింది. అధ్యక్ష, ఏ ఒక్క పిల్లవాడు బాల కార్మికుడిగా మారకూడదు. ఆ స్ఫూర్తిని కొనసాగించడానికి మా ప్రభుత్వం తరపున నేను కృషి చేస్తున్నాను. అలాగే విద్యార్థుల్లో రాజ్యాంగ విలువల పట్ల అవగాహన పెంచేందుకు పాఠశాలల్లో రాజ్యాంగ క్లబ్బులు, రాజ్యాంగ పఠన దినాలు నిర్వహించాలని నిర్ణయించాం. అధ్యక్ష, భవిష్యత్ భారతం ఈ విద్యార్థుల చేతుల్లో ఉంది. అందుకే విద్య ద్వారా రాజ్యాంగాన్ని మన హృదయాల్లో నాటుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు విద్యాశాఖ మంత్రి గారు. విద్య ద్వారా రాజ్యాంగాన్ని మన హృదయాల్లో నాటుకుందామని చక్కటి సందేశాన్ని వినిపించారు. తర్వాత మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి అంజలి గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అధ్యక్ష, రాజ్యాంగం రాష్ట్రాలకు రైతుల సంక్షేమం బాధ్యత ఇచ్చింది. మన ప్రభుత్వ రైతుల పంట బీమా, నీటిపారుదల, ఉచిత విద్యుత్ వంటి పథకాల ద్వారా రాజ్యాంగం చెప్పిన సమానత్వాన్ని ఆచరిస్తుంది. అలాగే రైతు బలంగా ఉంటే దేశం బలంగా ఉంటుంది. అధ్యక్ష, రాజ్యాంగంలో నలభై ఎనిమిదవ అధికరణం ఆధునిక మరియు శాస్త్రీయ పద్ధతులను నిర్వహించాలని, పశువుల వధను నిషేధించాలని సూచిస్తుంది. అధ్యక్ష, రెండు వేల ఇరవైలో వ్యవసాయ చట్టాలను మనం రూపొందించుకున్నాం. ఈ చట్టాలను అమలు చేయడంలో గట్టిగా కృషి చేస్తామని రాష్ట్ర ప్రజలకు ద్వారా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు. గ్రామీణ ప్రజల్లో రాజ్యాంగ హక్కులపై అవగాహన పెంచడం చాలా అవసరం. ప్రతి గ్రామంలో రాజ్యాంగ అవగాహన ర్యాలీలు నిర్వహిస్తే ప్రజలు తమ హక్కును తెలుసుకుంటారు. ఆర్టికల్ నలభై ప్రకారం స్థానిక స్వపరిపాలన గ్రామ పంచాయతీలు వ్యవస్థీకరించాలని సూచించబడింది. అధ్యక్ష, పంతొమ్మిది వందల తొంభై రెండులో చేసిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ పంచాయత్ రాజ్ సంస్థలకు.
ఇప్పుడు ముందుగా ప్రశ్న రాఘవ గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
పర్యావరణ శాఖ మంత్రి గారు, పట్టణాల్లో చెత్త పారవేయడం, సేకరించడం సక్రమంగా జరగలేదు. అంతెందుకు అధ్యక్ష, మీరు పట్టణమే కదా, ఈ మాక్ అసెంబ్లీకి వచ్చే దారిలోని మీరు చూడలేదా? దారిలో ఎక్కడ చూసినా చెత్త లేదా? అంతెందుకు, రోడ్డు మీద చెత్త పెరుగుతుంది. ఎక్కడ చిన్న పిల్లడితో చూ సైతం ద్వ డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలతో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు.
జ్వరాలతో. దీని గురించి మీ చర్యలు.
దీని గురించి మీరు ఏ చర్య అయినా తీసుకుంటారా?
అధ్యక్ష, ప్రతిపక్ష నాయకులు చెప్పినట్లు గత ప్రభుత్వం పెద్ద ఏమీ ఊడబీకలేదు. చెత్త మీద పన్ను వేసిన ఆ చెత్త ప్రభుత్వం వాళ్ళదే. అధ్యక్ష, మన పట్టణాల్లో ఇక మీదట సింగపూర్ తరహాలో కొత్త వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ వచ్చే మూడు నెలల్లో ప్రారంభమవుతుంది. ఇక మీదట చెత్త సేకరణ రోజు జరిగేలా పద్ధతి మార్చాం. అధ్యక్ష, సభాముఖంగా ప్రజలందరికీ నేను ఒక విషయం చెప్పబోతున్నాను. గత మీ పాలనలో చెత్త మీద వేసిన చెత్త పన్నుని పూర్తిగా రద్దు చేస్తున్నానని చెప్తున్నాను.
ఇప్పుడు రెండవ ప్రశ్న అంజలి గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యమంత్రి గారు, విద్యార్థుల కోసం ఆన్లైన్ లెర్నింగ్ యాప్ తయారు చేస్తే బాగుంటుందని విద్యావేత్తలు భావిస్తున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మనము కూడా మారాలి. దీనిపై వివరణ ఇవ్వగలరా?
ఆన్లైన్ లెర్నింగ్ యాప్ అనేది మంచి సూచన. దీని అభివృద్ధికి అమలుపరచుటకు విద్యాశాఖ వారిని పర్యవేక్షించాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, వచ్చే విద్యా సంవత్సరానికి ఈ యాప్ను అందుబాటులోకి తేవడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ప్రశ్న గంగా గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, రాష్ట్రంలో రహదారులు ఎక్కడ చూ ఎక్కడ చూసినా గుంతలమయంగా ఉన్నాయి. మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోగా పూర్తి చేస్తానన్నారు పూర్తి చేస్తానన్నారు. అధ్యక్ష, యాక్సిడెంట్లు ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పటికైనా మీరు రోడ్ల మీద చర్య తీసుకుంటారా?
అధ్యక్ష, ఇది రాష్ట్ర ప్రభుత్వం ముందున్న ప్రధాన సమస్య. కేంద్ర ప్రభుత్వంలో నిధుల కోసం కేంద్ర మంత్రివర్గంలో కూడా మాట్లాడటం జరిగింది. ఈసారి బడ్జెట్ బడ్జెట్లోనే నిధుల కోసం కేటాయిస్తున్నాము. త్వరలోనే రహదారులన్నీ పూర్తి చేస్తాము.
తర్వాత ప్రశ్న దుర్గా గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, మా గ్రామాల్లో విద్యార్థులు పాఠశాలకు వెళ్ళడానికి బస్సు సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీరేమైనా సౌకర్యం కల్పిస్తారా?
అధ్యక్ష, ఈ విషయాన్ని నేను ఆర్టీసీ ఎండి గారితో మాట్లాడతాను. మీరు అప్లికేషన్ పెట్టండి. వచ్చే నెల నుంచి బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాను.
ఇప్పుడు ప్రశ్న శ్రావణ్ గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
విద్యాశాఖ మంత్రి గారు మన పాఠశాలలో డిజిటల్ క్లాసులు అమలు చేస్తానని చెప్పారు. అవి ఇంతవరకు పూర్తి అవ్వలేదు. పూర్తి చేస్తారా చేయరా?
ఇప్పటి వరకు మన జిల్లాలో నూట ఇరవై పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేశాం. మిగతా పాఠశాలల్లో కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు ప్రశ్న దివ్యకాంత్ గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, వ్యవసాయ శాఖ మంత్రి గారు, రైతుల ఆత్మ ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. దీనికి దీర్ఘకాలిక పరిష్కారం కోసం ప్రభుత్వం ఏ వ్యాసం రూపొందించింది అధ్యక్ష?
పంట బీమా పథకం, రైతు భరోసా కేంద్రం, వ్యవసాయ సలహా కేంద్రం, మానసిక ఆరోగ్యం కౌన్సిలింగ్ టీం ఏర్పాటు చేసే పనులు జరుగుతున్నాయి అధ్యక్ష.
ఇప్పుడు ప్రశ్న దుర్గా గారిని అడగవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, క్రీడల విష క్రీడల విషయంలో ఈ ప్రభుత్వం క్రీడల విషయంలో ఈ ప్రభుత్వం ఎంతవరకు వచ్చిందో చూడండి అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ను చూడండి అధ్యక్ష. అధ్యక్ష, మనకి ఎన్ని మెడల్స్ వచ్చాయి అధ్యక్ష? సున్నా అధ్యక్ష. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష? ప్రతి పిల్లవాడు ఇంట్లో టీవీలో సినిమాలు, సీరియళ్ళు, బొమ్మలు చూస్తున్నారు అధ్యక్ష. అంతెందుకు, మన పిల్లలు గేమ్స్ ఆడుతారు అధ్యక్ష, కానీ గ్రౌండ్ అది గ్రౌండ్లో కాదు అధ్యక్ష, సెల్ ఫోన్లో ఆడుతున్నారు అధ్యక్ష. దీని గురించి పరిష్కారం ఏమైనా చెప్తారా చెప్పరా?
అధ్యక్ష, ఒలింపిక్స్లో మెడల్స్ రాలేదన్నది వాస్తవమే, కానీ ఇది ఒక సంవత్సరమో రెండు సంవత్సరాల్లో జరిగేది కాదు అధ్యక్ష. అలా అని మనమేమి క్రీడలలో వెనకబడి లేము. క్రికెట్, కబడ్డీ, హాకీలలో మనం కూడా కప్పులు కప్పులు గెలుస్తున్నాం. కాబట్టి అంతర్జాతీయ మైదానాలు రూపకల్పనకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ సభను ఇక్కడితో ముగిస్తున్నాను.
చదువుకుంటారని ఇస్తే మన విద్యార్థులు ఏం చేస్తున్నారో తెలుసు అధ్యక్ష. మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ట్యాబుల్లో యూట్యూబ్లో వీడియోలు డౌన్లోడ్ చేసుకుంటూ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తుంటూ, పిక్నిక్ వెళ్ళినప్పుడు ఫోటోలు తీసుకుంటారు అధ్యక్ష. గత ప్రభుత్వం ఇచ్చిన ట్యాబుల వల్ల విద్యార్థులు సగం చెడిపోయారు అధ్యక్ష. విద్యా సంస్థల్లో రాజ్యాంగ దినోత్సవంను ప్రతి ఏడు ఘనంగా జరపడం ద్వారా ఆ విలువను గుర్తు చేయాలి అధ్యక్ష. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు పి నుండి రెండు వందల నలభై మూడు జడ్జి వరకు ఉన్న సవరణ మున్సిపాలిటీలు లేదా పట్టణ స్థానిక విలువను పట్టణ స్థానిక విలువలను సంస్థలను రాజ్యాంగ సంస్థలుగా గుర్తించింది. పట్టణ పాలన వ్యవహారాల్లో అధికార వికేంద్రీకరణను డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ వీలు కల్పిస్తుంది అధ్యక్ష. పట్టణాలు ఎంత అభివృద్ధి చెందితే మన ఆదాయం అంత పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదాలు పట్టణ ప్రతినిధి గారు. పట్టణాలు ఎంత అభివృద్ధి చెందితే మన తలసరి ఆధారం అంత పెరుగుతుందని చక్కటి సందేశాన్ని వినిపించారు. తర్వాత మన యువజన ప్రతినిధి నిఖిల్ గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ముందుగా సభలో ఉన్న వారందరికీ భారత రాజ్యాంగ శుభాకాంక్షలు. అధ్యక్ష, మన రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది అధ్యక్ష. అది సరైన దిశలో ఉపయోగిస్తేనే మన దేశం ముందుకు సాగుతుంది. మన దేశంలో ఎవరు ఎక్కువ ఉన్నారు అధ్యక్ష? యువతలు ఎక్కువ ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు రాజ్యాంగం కల్పించింది అధ్యక్ష. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడవలసిన బాధ్యత ఎవరు తీసుకుంటారు అధ్యక్ష? యువత.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు. అధ్యక్ష, రాజ్యాంగం మహిళలకు సమాన హక్కులు ఇచ్చిన తొలి పత్రం. ఆ స్ఫూర్తితో ప్రభుత్వం మహిళల గౌ మహిళల విద్య, భద్రత, ఆర్థిక స్వావలంబన పథకాలపై దృష్టి పెట్టాలి. అలాగే సమాజంలో మహిళల గౌరవం రాజ్యాంగ బలం చూపిస్తుంది. చట్టసభలలో మహిళల ప్రాధాన్యత కల్పించడం, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వంటి సదుపాయాలు మహిళల బలోపేతానికి కృషి చేస్తుందని నమ్మకం అధ్యక్ష. అలాగే మన ముఖ్యమంత్రి గారు కూడా మహిళలను ఎంతో గౌరవించి మహిళలకు ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు రా సమాజంలో మహిళలు గౌరవం రాజ్యాంగం బలం చూపిస్తుందని చక్కటి సందేశాన్ని వినిపించారు. తర్వాత మన గౌరవ పర్యావరణ శాఖ మంత్రి తేజ గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అధ్యక్ష, రాజ్యాంగం మనకు పర్యావరణ పరిరక్షణ బాధ్యతను కూడా గుర్తు చేస్తుంది. మన రాష్ట్రం గ్రీన్ ఎకానమీ, డిజిటల్ గవర్నెన్స్ దిశగా ముందుకు సాగుతుంది. రాజ్యాంగం చెప్పిన భవిష్యత్ తరాలకు బాధ్యత అనే భావనను మర్చిపోదాం. భారత రాజ్యాంగం పర్యావరణ పరిరక్షణకు రెండు ముఖ్యమైన నిబంధనలు కలిగి ఉంది. ఆర్టికల్ నలభై ఎనిమిది ఏ ప్రకారం రాష్ట్ర పర్యావరణాన్ని రక్షించి పర్యావరణ పరిరక్షణకు రాష్ట్ర పర్యావరణాన్ని రక్షించి మెరుగుపరచడం మరియు అడవులను, వన్యప్రాణులను రక్షించాలి. ఆర్టికల్ యాభై ఒకటి జి ప్రకారం ప్రతి పౌరుడు సహజ పర్యావరణాన్ని రక్షించి మరియు మెరుగుపరచడం తన ప్రాథమిక బాధ్యతగా భావించాలి. ఈ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం ప్రతి సంవత్సరం చేపడతాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదాలు పర్యావరణ శాఖ మంత్రి గారు. రాజ్యాంగం చెప్పిన భవిష్యత్ తరాలకు బాధ్యతను మర్చిపోదామని చక్కటి సందేశాన్ని వినిపించారు. తర్వాత మన గౌరవ క్రీడా శాఖ మంత్రి లావణ్య గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభలో ఉన్న వారందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అధ్యక్ష, రాజ్యాంగం మన హక్కులను కాపాడడమే కాకుండా మన కర్తవ్యాలను కూడా గుర్తు చేస్తుంది. అలాగే క్రీడారంగంలో నేను మన రాష్ట్రాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నాం. మనం ఆటలో నిజాయితీగా, క్రమశిక్షణ, అందరం కలిసి జట్టుగా ఆడితే విజయాలు సాధించవచ్చు. అప్పుడే మనం రాజ్యాంగ స్ఫూర్తికి నిదర్శనం అవుతాం. అలాగే క్రీడల ద్వారా సమానత్వమే మన సోదరభావం, జాతీయ ఐక్యత అనే విలువలను ఆచరణలో చూపగలం. యువత క్రీడా మైదానాల నుండి సామాజిక రంగాల వరకు మనం వ్యాప్తి చేయాలి. రాజ్యాంగం మన గమ్యం మాత్రమే కాదు, మన దిశ కూడా. జై హింద్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులు గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు క్రీడా శాఖ మంత్రి గారు. రాజ్యాంగం మన గమ్యం మాత్రమే కాదు, మన దిశ కూడా అని చక్కటి సందేశాన్ని వినిపించారు. ఇప్పుడు వరకు మీ అందరూ రాజ్యాంగం గురించి తమ విలువైన సందేశాలు తెలియజేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని, తర్వాత ప్రతిపక్ష నేత గారిని ఈ ప్రసంగాలు సమీక్షించి మాట్లాడాలని కోరుతున్నాను.
అధ్యక్ష, మన సభ్యులందరూ రాజ్యాంగ స్ఫూర్తిని కొనియాడుతూ చక్కగా ప్రసంగించారు. వారికి ధన్యవాదాలు. అధ్యక్ష, రాజ్యాంగం ఈ విలువలను సంరక్షించడం మరియు వాటికి హామీ ఇవ్వడం పౌరుల బాధ్యత అని ఈ క్రింది ప్రకటన చెబుతుంది.
ఈరోజు రాజ్యాంగంలో పొందపరచబడిన విలువలను మరియు ప్రజాస్వామ్యం, న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రతృత్వాన్ని సమర్థించే బాధ్యతలను పౌరులకు గుర్తు చేస్తుంది అధ్యక్ష.
ధన్యవాదాలు ముఖ్యమంత్రి దినకర్ గారు.
ఇవాళ చర్చ నిజంగా ప్రజాస్వామ్యానికి ప్రతిరూపం. వివిధ అభిప్రాయాలు ఉన్నప్పటికీ మనం అందరం రాజ్యాంగం ముందు సమానమే.
ధన్యవాదాలు ప్రతిపక్ష నేత రాఘవ గారు.
కూర్చున్నవారు మళ్ళీ అదే ప్లేస్లో కూర్చోండి.
ఈరోజు చర్చల్లో
సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్రగా నిలబెడతామని ముక్త కంఠంతో నిర్ణయించుకుంటున్నాము.
ఫోటోలు తీయండి రా.
దాని ఏకతను, సమగ్రతను కాపాడుతాము. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే విలువలను మన జీవితాల్లో ఆచరిస్తాము. జై హింద్.
ఈ సభను ఇక్కడితో ముగిస్తున్నాను.
ఏయ్, సరిగ్గా కూర్చో.
లంచ్ తర్వాత ప్రశ్నోత్తర సమయం ప్రారంభిద్దాం.